హాయ్, హలో, నమస్తే బ్యూటిఫుల్ పీపుల్, అందరూ బాగున్నారా? Welcome back to our channel శ్వాస part seven. ఈ కథ పూర్తిగా కల్పితం. ఇక స్టోరీలోకి వెళ్దామా? స్టేషన్ బయటికి వచ్చాక సీతకి కాల్ చేస్తాడు రామ్. అక్కడే ఉండు వస్తున్నాను చెప్పి పార్క్కి వెళ్తాడు. రామ్, ఏంటి సీత ఏదో చెప్పాలి అన్నావు? సీత, వచ్చావా రామ్, కూర్చో. రామ్, ఏమైంది అలా డల్గా ఎందుకు ఉన్నావు? సీత, ఈరోజు నైట్ హైదరాబాద్కి వెళ్తున్నాం. రామ్, ఎందుకు? సీత, పెళ్ళికి వెళ్తున్నాం. రామ్, పెళ్ళికే కదా సీత, దానికి ఇలా సాడ్గా ఉంటారా ఎవరైనా అని అడుగుతాడు. సీత, పెళ్ళికే కానీ ఒక్కరోజు కాదు, త్రీ డేస్. నిన్ను చాలా మిస్ అవుతాను రామ్. రామ్, ఏంటి సీత ఇది, త్రీ డేస్కేనా? సీత, కనీసం ట్రైన్ జర్నీ చేసే అంతసేపైనా నాతో ఉండు రామ్. రామ్, సరే. సీత సంతోషంతో నిజంగా వస్తావా? రామ్, వస్తాను సీత. సీత, కానీ జాగ్రత్తగా ఉండు, మా వాళ్ళు ఉంటారు. రామ్, ఓకే సీత. సరే మరి నేను వెళ్ళనా, చిన్న పని ఉంది అలాగే వదిలేసి వచ్చేశాను. సీత, ఓకే రామ్, నేను కూడా వెళ్ళాలి. రామ్, నైట్ ట్రైన్లో కలుద్దాం. సీత, బాయ్. నైట్ అవుతుంది. ట్రైన్లో సీత ఇంకా వాళ్ళ ఫ్యామిలీ కూర్చున్న వెనక సీట్లోనే రామ్ కూర్చుంటాడు. సీత వాళ్ళ నాన్న సీత ఇంకా వాళ్ళ అమ్మతో వెళ్ళే వరకు మార్నింగ్ అవుతుంది, మీరు ఇక్కడ పడుకోండి, నేను పక్కన పడుకుంటా అని అంటాడు. అందరూ పడుకుంటారు. రామ్ ట్రైన్ డోర్ దగ్గర కూర్చొని ఉంటాడు. కాసేపు అయ్యాక సీత వచ్చి రామ్ పక్కనే కూర్చుంటుంది. సీత, ఇలా నీతో కలిసి జర్నీ చేస్తుంటే చాలా హ్యాపీగా ఉంది రామ్. రామ్ సీతను చూసి నవ్వుతాడు. సీత, ఈ చీకటి పోకుండా, ఆ చంద్రుడు మాయం అవ్వకుండా, ఈ ట్రైన్ ఆగకుండా ఇలానే ఉంటే ఎంత బాగుంటుందో. రామ్, అలా ఉంటే ట్రైన్ డ్రైవర్ పోతాడు నిద్రలేక. సీత, ఏంటి రామ్ నువ్వు? అలా వాళ్ళు కబుర్లు చెప్పుకుంటూ సాగిపోతుంది జర్నీ. మార్నింగ్ అవుతుంది. సీత వాళ్ళ నాన్న సీత అని నిద్ర లేపుతాడు. స్టేషన్ వచ్చింది లేమ్మా అంటూ. సీత లేచి పక్క సీట్లోకి చూస్తుంది. రామ్ కనబడడు. ట్రైన్ దిగాక కూడా వెతుకుతూ ఉంటుంది, ఎక్కడా కనిపించడు. స్టేషన్ బయటకు వెళ్ళాక వచ్చిన బంధువులని కలుసుకుని వెళ్తారు. నెక్స్ట్ డే మ్యారేజ్లో కెమెరాలో సీతని ఫొటోస్ తీస్తున్న కెమెరామ్యాన్, ఇంత అందమైన అమ్మాయి అలా ముఖంలో నవ్వు లేకుండా ఉంటే చాలా బాగోదు అండి అని అంటాడు. సీత అతన్ని చూస్తే రామ్ ఉంటాడు. రామ్ని చూసి సీత చాలా హ్యాపీ అవుతుంది. సీత, ఏంటి రామ్ చెప్పకుండానే వెళ్ళిపోయావు? రామ్, ఇలా రావడం కోసమే అలా వెళ్ళవలసి వచ్చింది అని అంటాడు. సీత, అంటే నా కోసం కెమెరామ్యాన్ డ్యూటీ ఎక్కావన్నమాట. రామ్, మరి తప్పుతుందా? నేను వచ్చా కదా, ఇప్పుడైనా ఎంజాయ్ చెయ్యి మ్యారేజ్ని అని అంటాడు. సీత, ఓకే రామ్. అలా పెళ్ళిలో సందడి సందడిగా డాన్సులతో పాటలతో చాలా ఎంజాయ్ చేస్తుంది సీత. నైట్ అవుతుంది. ఇతను బయటకు తీసుకువెళ్తాడు రామ్. సీత, ఎక్కడికి వెళ్తున్నాం రామ్? రామ్, సర్ప్రైజ్. సీత, సర్ప్రైజా ఏంటో ఏమో అంటూ టెన్షన్ పడుతుంది. రామ్, టెన్షన్ పడకు సీత, ఇంట్లో ఎవరికీ తెలియదులే. మనుషులెవ్వరూ లేని చోటుకి తీసుకువచ్చి బైక్ ఆపేస్తాడు రామ్. సీత, ఏంటి రామ్ ఇక్కడ ఆపావు? రామ్, సర్ప్రైజ్ ఇక్కడే ఉంది సీత. సీత, ఇక్కడే ఏం సర్ప్రైజ్? రామ్, కళ్ళు మూసుకో సీత. సీత, ఎందుకు? రామ్, మూసుకో అని చెప్పానా? కళ్ళు మూసుకున్న సీతని చెయ్యి పట్టుకొని పక్కకి తీసుకువెళ్తాడు Ram. Thank you all. Next part కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టోరీ లేట్ అయినందుకు సారీ గాయ్స్, చిన్న పని వల్ల కొంచెం లేట్ అయిందనమాట. Anyway, once again thank you for watching. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Bye guys.